హాయ్ అండి, నేను మీ బ్యూటీ సోలో వచ్చేసాను మళ్ళీ మీ ముందుకి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి ఆస్ట్రా బెర్రీ వైట్నింగ్ కిట్ అండి. ఇది వైట్నింగ్ ఫేషియల్. ఇది చాలా బాగుంటుంది రిజల్ట్. ఇదైతే వింటర్ సీజన్ కదా, ఫ్రూట్స్తో కావాలని చాలా మంది అడిగారు. అందుకని నేను చెప్పి బెర్రీస్తో వచ్చిన సిరం బేస్ అండి ఇది ఫేషియల్. కొన్ని చాలా బాగుంటుంది. దీన్ని ట్రై చేసి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి మీ ముందుకు ఈ ప్రోడక్ట్ తీసుకొని వచ్చాను ఈ ఫేషియల్ని. ఓకేనా? ఫేషియల్లో మనకి కొంచెం చూపిస్తాను. మసాజ్ చేసినప్పుడు మనకి లాస్ట్ టైం నేను పర్టికులర్గా ప్రతిదీ విడమర్చి అయితే చెప్పలేదండి నేను. ఈసారి అందుకే నేను చెప్దామని చూ చూపిస్తున్నాను. ఐస్ అండి, ఐస్ తో చేస్తే మనకి మసాజ్ చాలా కూల్గా చాలా బాగుంటుంది రిజల్ట్తో అయితే. తర్వాత కూడా మనం మసాజ్ అయినా కూడా ఫ్రూట్తో చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఫ్రూటే కావాలని అడిగారు, అందుకని ఫ్రూట్తో వచ్చే క్వాలిటీస్తో ఉన్న దాన్ని ఫేషియల్ని ఎంచుకొని ఇప్పుడు మీ ముందుకు చూపిస్తాను. హాయ్ అండి, స్టార్ట్ చేద్దాం ఫేషియల్. ఇప్పుడు ముందుగా ఫేస్ క్లీన్ చేసుకుందాము. క్లెన్జింగ్ చేద్దామండి ఫేస్కి. ఈ ఫేషియల్లో వచ్చేసి మనకి సిక్స్ స్టెప్స్ ఉంటాయండి. అది ఇదేంటంటే వైట్నింగ్ పర్పస్కి, ఇది అన్ఈవెన్ టోన్గా ఉండి మనకి వైట్నింగ్ కావాలి, కొంచెం బెటర్గా ఉండాలి స్కిన్, మరీ డల్ ఉంది కదా అనుకునే వాళ్ళకి ఈ ఫేషియల్ యూజ్ అవుతుంది. క్లీన్ చేసేస్తాం. స్క్రబ్ చేద్దామండి. ఇప్పుడు స్క్రబ్ స్క్రబ్ యూజ్ చేస్తున్నాము. Next time whitening kit scrub ఇది కూడా. ఇప్పుడు ఈ మ్యామ్ కూడా హైదరాబాద్ వెళ్తున్నారంట, రేపు న్యూ ఇయర్ పార్టీ కదా, ఫేషియల్ కావాలి అని అన్నారు. నాకు వైట్నింగ్కే కావాలి, ఇంకే పర్పస్ వద్దన్నారు. అందుకని చెప్పేసి వైట్నింగ్కి బెర్రీస్తో ఫ్రూట్స్తో కావాలి నాకు, మంచిగా అదర్గా ఏమీ వద్దు అన్నారు. అందుకని చెప్పి నేను బెర్రీస్తో యాడ్ అయి ఉన్న ఆస్ట్రా బెర్రీతో యాడ్ అయి ఉన్న వైట్నింగ్ కిట్ని తీసుకొచ్చాను. ఇది వైట్నింగ్ ఫేషియల్లో అడ్వాన్స్డ్ ఏనండి ఫేషియల్. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది స్కిన్ టోన్ ఇది ఫేషియల్ అయ్యాక.
స్క్రబ్ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. ఐస్లోకి స్క్రబ్ వెళ్తుంది కదండి, క్లీన్ చేయటానికి చెప్పి మంచిగా వాటర్తో క్లీన్ చేసుకున్నామండి. కూల్ వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు మనకి స్క్రబ్. నెక్స్ట్ వచ్చేసి మనకి జెల్. జెల్ యూస్ చేశాక మసాజ్ ఉంటుంది. మంచిగా జెల్ యూస్ చేస్తున్నాము. ఇది థర్డ్ స్టెప్ అండి. ఇలా సిక్స్ స్టెప్స్ ఉంటాయి చెప్పాను కదా ఆల్రెడీ. ఇది జెల్. జెల్తో ఒక టూ మినిట్స్ మసాజ్ అయ్యాక మనం మసాజ్లోకి వెళ్దాం, ఓకేనా? జెల్ కాబట్టి ఇది స్లోగా ఈ వీడియోలో ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుందండి ఫేషియల్ అన్నది, మీకు తెలుసు. కాకపోతే ఇంత టైం అవ్వదు కాబట్టి మనం కట్ చేసేస్తున్నాము, స్టెప్స్ వైజే చూపిస్తున్నాము. ఫోర్త్ స్టెప్ అండి మసాజ్. ఇప్పుడు జెల్ అయిపోయింది కదా, ఇప్పుడు మసాజ్ క్రీమ్ యూజ్ చేస్తున్నాము. మసాజ్ క్రీమ్ కూడా మనం ఐస్తో కొంచెం ఐస్ వాటర్ టచ్ చేస్తూ మసాజ్ చేస్తే చాలా రిజల్ట్ బాగుంటుందండి. క్లయింట్కి కూడా హీట్ బాడీ అనుకోండి, ఆ ఐస్ మసాజ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా రిలాక్సేషన్గా బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా జరుగుతుంది, మంచిగా స్లీప్లోకి కూడా వెళ్తారు. ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాను మసాజ్, ఓకేనా? మసాజ్ చేసినప్పుడు ఇయర్ బ్యాక్ మసాజ్ చేస్తే చాలా రిజల్ట్గా ఉంటుందండి, బాగుంటుంది, రిలాక్సేషన్ అవుతుంది మంచిగా. మసాజ్ ఎప్పుడు ఫోర్స్గా చేయకూడదు, స్లోగా చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, మసాజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రూట్ చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ఫ్రూట్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మసాజ్ చేసుకున్నప్పుడు ఏ ఫేషియల్ అయినా కొంచెం పిగ్మెంటేషన్ అలా ఉన్నోళ్ళు, మ్యాక్స్ ఎక్కువ ఫ్రూట్స్తో కావాలి అనుకున్న వాళ్ళు మనం మసాజ్ క్రీమ్లో బొప్పాయి, పపాయ కానీ, ఆరెంజ్ కానీ, బనానా కానీ, స్కిన్ టోన్ బట్టి ఉంటుంది అది కూడా యాడ్ చేసుకొని మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఇంట్లో అయితే ఆరెంజ్ ఉందని చెప్పి నేను ఆరెంజ్ యాడ్ చేశానండి. బాయ్ పపాయ అయితే ఇంకా బాగుంటుంది. గ్లో వస్తుంది దీనివల్ల స్కిన్ బాగా. న్యాచురల్ ఫ్రూటే ఇందులో ఇంగ్రీడియంట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం చాలా బాగుంటుంది. ఇది జస్ట్ వైట్నింగ్ పర్పస్కేనండి. ఓకే అండి, అయిపోయింది. ఫ్రూట్తో కూడా మసాజ్ అయిపోయింది మనకి. తర్వాత క్లీన్ చేసుకోవడమే. దీని తర్వాత స్టెప్ వచ్చేసి ప్యాక్ వేసుకుందాం మనం, ఓకేనా? ప్యాక్ ఇప్పుడు ప్యాక్ వేస్తున్నాను. మసాజ్ అయిపోయింది కదా, ప్యాక్ వేస్తున్నాను. ఇది కూడా ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసేయచ్చు. ఓకే అండి, ప్యాక్ కూడా అయిపోయింది. వెయిట్ చేద్దాం ఫైవ్ మినిట్స్. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాను.
చెప్పాలి. క్లీన్ చేసాకండి మీకు ఆల్రెడీ ఫేషియల్ తర్వాత ఏం ఎలా యూజ్ ఎలా ఉండాలి ఏంటి అన్నీ ప్రీవియస్ ఫేషియల్లో చెప్పాను, ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీకు. ఈరోజు సోప్ యూజ్ చేయబాకండి. ఫేషియల్ చేశాక కూల్ వాటర్తో స్నానం చేయండి. సోప్ అన్నది అస్సలు యూజ్ చేయొద్దు మనం ఫేస్కి. టుమారో రేపు మార్నింగ్ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఎలా మెయింటైన్ అవ్వాలంటే సోప్ యూజ్ చేసుకొని బయటకు వెళ్ళినప్పుడు కొంచెం సన్ స్క్రీన్ యూజ్ చేసుకుంటే మెయింటైనింగ్ బాగుంటుంది మీకు ఫేషియల్. క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనం సీరమ్ సిక్స్ స్టెప్ వచ్చేసి సీరమ్ అండి. జస్ట్ పించ్ ఆఫ్ తీసుకొని లైట్గా అప్లై చేసుకొని లీవ్ చేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆగి మీకు బయట వర్క్ ఉంది వెళ్ళాలి అనుకుంటే కూల్ వాటర్తో కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని మంచిగా వెళ్ళిపోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం ఈ సీరమ్ ఉంచేయండి. లేదు బయటకు వెళ్ళే అవసరం లేదు, మనం ఇంట్లోనే ఉంటాను అనుకుంటే మాత్రం ఈ సీరమ్ ఫేస్ మీద ఇలాగే ఉండండి. నైట్ కూల్ వాటర్తో ఫ్రెష్ అయి పడుకోండి. ఏమైనా మాయిశ్చరైజింగ్ కానీ మీరేమన్నా టిప్స్ ఉంటాయి కదా మీరు రెగ్యులర్గా యూస్ చేసే క్రీమ్స్, అవి ఏమైనా యూస్ చేసుకోవాలంటే నైట్ యూస్ చేసుకోండి. మాయిశ్చరైజింగ్ కానీ నైట్ క్రీమ్ కానీ ఏమైనా యూస్ చేయాలంటే యూస్ చేసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ఫేషియల్ వైట్నింగ్ ఆస్ట్రా బెర్రీది వైట్నింగ్ ఫేషియల్ కనుక నచ్చినట్టయితే నా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Okay, take care, bye bye.